హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మినపట్టుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనం అప్పటికప్పుడు నానబెట్టుకొని డైరెక్ట్గా అట్లు వేసేసుకోవటమే. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ మినపప్పుని వేసుకుందాము. 1.5 గ్లాస్ బియ్యాన్ని వేసుకోవాలి. వాటర్ పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. తెల్లారాక మళ్ళీ ఆ వాటర్ మొత్తం వంపేసి 2 సార్లు వాష్ చేసుకొని ఈ బియ్యాన్ని మిక్సీ పట్టుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలండి. పిండి అనేది మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదు, కొంచెం బరగ్గా ఉంటే మినపట్టుకి చాలా బాగుంటుంది. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. బ్యాటర్ మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకుందాము. ఇది ఏం పులవనవసరం లేదండి. కొంచెం మీ రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని బాగా కలపాలి. వంట సోడానైనా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు, మేము వాడవండి వంట సోడా. ప్యాన్ పెట్టుకొని మనం అట్లు వేసేద్దాం. ఈ అట్లు అనేవి కొంచెం మందంగా ఉండాలి. పైనుంచి ఆయిల్ వేసుకొని ఒకవైపు కాలాక రెండో వైపు కూడా కాల్చుకుందాము. చూసారా, అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నా కానీ మంచి కలర్ వచ్చి ఎంత బాగా వచ్చాయో అట్లు అనేవి. తీసి ఒక ప్లేట్లో ఉంచుకుందామండి. ఈ మినపట్టు కాంబినేషన్గా మేమైతే లెమన్ చట్నీని చేసుకుంటాము. 3 స్పూన్ల కారం వేసుకొని మీ రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. 3 నిమ్మకాయల్ని తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిల్లో ఉండే గింజల్ని తీసేసి ఈ నిమ్మకాయ రసాన్ని ఈ కారంలో వేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఏ దోశలోకైనా. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం తెల్లగడ్డని కచాబిచాగా దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇప్పుడు పోపు చేసుకున్నాము. ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ పొడి వేసుకొని పోపు వేసుకోవాలండి. ఈ పోపుని మనం ఈ నిమ్మకాయ కారంలో వేసేసి కలిపేస్తే నిమ్మకాయ కారం అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.